యోగాంగ అనుష్ఠానాత్ అశుద్ధిక్షయే జ్ఞానదీప్తి ఆ వివేకఖ్యాతే. సాధనాపాదంలో పతంజలి మహర్షి వివేకఖ్యాతి కలుగుటకు ఏమి చేయాలి, అనుష్ఠానము ఏమి చేయాలి అనే విషయంగా తెలియజేస్తున్నాడు. చూడండి, యోగాంగ అనుష్ఠానాత్ అంటే రాబోయేటటువంటి సూత్రములో, అంటే నెక్స్ట్ చెప్పబోయే సూత్రంలో చెప్పబడే యోగ సాధనములను సరిగా సంపాదించినందువలన అశుద్ధిక్షయే అవిద్యారూపమైన అశుద్ధి నశింపగా ఆ వివేకఖ్యాతే వివేక జ్ఞాన పర్యంతమైన జ్ఞానదీప్తి సమ్యక్ జ్ఞానము ప్రకాశించును. చూడండి వివరణ. యోగ అంగములను సాధించిన కొలది అంటే నెక్స్ట్ సూత్రంలో యోగ అంగాలు ఏంటో పతంజలి మహర్షి చెప్తాడు. అయితే ముందే లాభం చెప్పి అవి చేయండి అని చెప్తున్నాడు. చూడండి, ఋషులు మన యొక్క వీక్నెస్ను గమనించారు. లాభం చెప్పకపోతే వీడు పని చేయడని వాళ్ళు తెలుసుకున్నారు. తెలుసుకొని ముందు లాభం చెప్తే తర్వాత అభ్యాసం చేస్తాడు కదా అని ముందే లాభం చెప్పి తర్వాత చేయండి అంటున్నారు. ఋషులు ఎంతటి దీర్ఘ దృష్టిలో చూడండి. కాబట్టి యోగ అంగములను సాధించిన కొలది అశుద్ధి, అశుద్ధి అంటున్నాడు చూడండి, అవిద్యను అశుద్ధి, అది క్షీణించును, నశించుతుంది. అవిద్య క్షయించిన కొలది సమ్యక్ జ్ఞానం వర్ధిల్లును. ఎప్పుడు ఈ యొక్క అవిద్య అనేది నాశనమవుతుందో సమ్యక్ జ్ఞానము వర్ధిల్లుతుంది. వివేకఖ్యాతి కలుగునప్పటికీ జ్ఞాన ప్రకాశము వర్ధిల్లును. ఈ వివేకఖ్యాతి కలిగేటటువంటి దాంట్లో ఇంకా అంటే వృద్ధి పొందే కొద్దీ అతనికి జ్ఞానం అనేది జ్ఞాన ప్రకాశము వర్ధిల్లుతుంది. కాబట్టి సాంగాయోగ అనుష్ఠానమే వివేకఖ్యాతిని కలిగింపగలదని భావము. కాబట్టి ఇక్కడ దీనికి ఈ వివేకఖ్యాతి కలగడానికి యోగ అనుష్ఠానము తప్పనిసరిగా, అంటే రాబోయే సూత్రంలో చెప్పబడినటువంటి సాంగయోగ అనుష్ఠానమే వివేకఖ్యాతిని కలిగింపగలదని భావము. గొడ్డలి ఖండింపదగినటువంటి కాష్టమును ఖండించి వేరు చేయునట్లు యోగాంగ అనుష్ఠానము అశుద్ధిని వేరు చేయును. ధర్మము సుఖమును ప్రాప్తింప చేయునట్లు వివేకఖ్యాతికి యోగ అంగ అనుష్ఠానము ప్రాప్తి కారణము.
కాబట్టి ఇక్కడ ఫైనల్గా చెప్పబడేది ఏంటంటే, పతంజలి మహర్షి వివేక ఖ్యాతి కలగాలంటే యోగాంగ అనుష్ఠానం చెయ్యాలి. చేసినప్పుడు అతనిలో అవిద్య అశుద్ధి నశించి జ్ఞాన ప్రకాశం, సమ్యక్ జ్ఞానం, ఆ సమ్యక్ జ్ఞానం వల్లనే అతనికి మోక్షం లభిస్తుంది. ఏంటి సమ్యక్ జ్ఞానం అంటే? ప్రకృతి పురుషుడు రెండు వేరు, ఇదే సమ్యక్ జ్ఞానం. దాన్ని సమ్యక్ జ్ఞానం అంటే రెండింటినీ వేరుగా తెలుసుకోవడమే సమ్యక్ జ్ఞానము. అది వర్ధిల్లుతుంది దేనివల్ల? వివేక ఖ్యాతి కలగడం వల్ల.
వివేకఖ్యాతి.
వివేక ఖ్యాతి కలగాలంటే యోగాంగ అనుష్ఠానములను చెయ్యాలి. ఆ యోగాంగ అనుష్ఠానములు అంటే ఏంటో రేపటి సూత్రంలో తెలుసుకుందాం. ఓం.